అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా, కృప చూపి.
దేవుడు ఈ రోజున నిన్ను క్షమిస్తున్నాడు. దొంగ దొరకాలంటే మీ ఎంక్వైరీలు అవసరం లేదు. నిజముగా నీ అక్క చెల్లెళ్ళ బంధం అయితే, ఆ మధ్యన పవిత్రత ఉన్నట్లయితే చాలాసేపు మాట్లాడరు. ఒకటి రెండు మాటలతోటే పెట్టేస్తారు. ఎక్కువగా యాళ్ళపాలు లేకుండా మాట్లాడితే అక్క కాదు, అన్న కాదు, అబద్ధం అది. ఆపండి దాన్ని, దయచేసి ఆపండి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తున్నదంటే, ఈ ఆత్మానుసారమైన జీవితంలో ఎవడైనా తప్పిపోయిండేమో, దాని వలన నువ్వు బాధపడకుండా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మందలించు, ఆ వ్యక్తిని సరైన దారిలోనికి తీసుకురా, కోపడకాకు, సాత్వికముగా ఉండు నువ్వు. ఆ వ్యక్తిని నువ్వు మంచి దారిలో నడిపిస్తే నా దగ్గర 1 కోటి రూపాయలు సంపాదించిన వానితో సమానం అది.
ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును.
శరీరము సారముగా విత్తువాడు తన శరీరము నుండి క్షయమైన పంటనంటే, ఆత్మ లేకుండా నువ్వు ఏ రకంగా సుఖపడినా లాభపడినా కొంతకాలం ఉంటుంది, తర్వాత రెట్టింపు బాధ ఉంటుంది, ఏడుపు ఉంటుంది. ఆత్మనుసారముగా ఏ పని చేస్తావో అది దుఃఖమైన, అవమానమైన, నిందైన, ఒంటరితనమైన నిత్య జీవమనే పంటకు కారణం. దేవుడు నీకు సమృద్ధి, సంతోషమును, సమాధానం ఇస్తాడు. ఈ రోజున కొలత లేని ఆత్మతో దేవుడు నిన్ను నింపాలనుకుంటున్నాడు. ఎంతమంది ఉన్నారు? అయ్యో ఇంత భయంకరమా తండ్రి, కుడి చేయెత్తండి ఎవరు. నేను నా దేవుని ఆత్మతో నింపబడతాను. నా జీవితంతో నేను ఆటలాడుకోను, నా బ్రతుకుతో నేను ఆటలాడుకోను. అయ్యో ఆత్మ లేకపోతే నేను నీ వాడిని కాదా? ఆత్మ లేకపోతే మా చూపులు, మా మాటలు, మా ఆలోచనలు ఇంత ఘోరంగా ఉంటాయా? తండ్రి కానీ తల్లి కానీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళన్నా భేదం లేకపోతే, భేదము లేకుండా ఉండడానికి కారణం అది శరీరానుసారముగా విత్తిన పంట. అది ఆత్మానుసారముగా విత్తిన పంట ఎటువంటిది?
నువ్వు ఎంత గొప్ప గొప్ప వ్యక్తివైనా నువ్వు అన్ని భరిస్తూ సాత్వికముతో ముందుకు వెళుతావు. తర్వాత అసూయ అయితే అస్సలే ఉండదు. అసూయ ఏ కులమైనా, యేసు ప్రభు నమ్మిన వాడైనా నమ్మని వాడైనా, దేవుని ఆత్మ నీలో ఉన్నట్లయితే, ఆత్మానుసారముగా నువ్వు నడుచుకొనుచున్న వ్యక్తివైతే, నీకు ఒక క్రమం ఉంటే, యవనస్తులను నీ అన్నగా తమ్మునిగా నీవు భావించాలి. విశ్వాస జీవితంలో వృద్ధులను గద్దింపగా ఈయన మా అయ్య ఉన్నట్టున్నాడు, ఈమె మా అమ్మ ఉన్నట్టే ఉన్నదని అనడము దేవుని ఆత్మానుసారమైన జీవితమునకు సాదృశ్యమైనది.
హల్లెలూయా.